క్రీస్తు నక్షత్రమును గురించి కూడా ఒక మాట చెప్పేస్తాను, ఎలాగో నక్షత్రం అన్నాను కాబట్టి. మీకు తెలుసా, తూర్పు దేశపు జ్ఞానులు యేసు ప్రభు దగ్గరికి ఏం చూస్తూ వెతుక్కుంటూ వచ్చారు? నక్షత్రం చూస్తూ వెతుక్కుంటూ వచ్చారు. మీకు తెలుసా? వారికి మాత్రమే ఈ విషయం ఎలా తెలిసింది? ఎవరు చెప్పారు క్రీస్తు పుట్టాడని? వారికి ఎవరు చెప్పలా. వారు ఆ నక్షత్రాన్ని బట్టి గుర్తుపట్టారు. వారి గ్రంథాలలో వారి పెద్దల ద్వారా వారి భాషలో దేవుడు రాయించుకున్న మాటలు ఏమిటో తెలుసా? రక్షకుడైన దేవుడు ఈ భూమి మీద పుడతాడు, మానవాళిని సృష్టించిన దేవుడు పుడతాడు, అప్పుడు ఆయన్ని గుర్తుపట్టడానికి ఒక నక్షత్రం మిమ్మల్ని నడిపిస్తుంది అని. వారు పారసిక దేశస్థులైనటువంటి వారు, తూర్పు దేశపు జ్ఞానులు పారసిక దేశస్థులు. కొందరు పెద్దలు అన్నారు ఆ తూర్పు దేశపు జ్ఞానంలో భారతదేశం నుంచి కూడా వెళ్ళిన జ్ఞానులు ఉన్నారండి. లేదు లేదు, అలా ఎప్పుడు జరగలేదు. ఎందుకంటే మన దేశంలో నక్షత్రాన్ని బట్టి దేవుణ్ణి గుర్తించాలనే గుర్తే లేదు. మన దేశంలో బలియజ్ఞమును బట్టి దేవుణ్ణి గుర్తుపట్టాలనే గుర్తుంది. కానీ తూర్పు దేశమైనటువంటి ఆ పారసిక దేశస్థులకు నక్షత్రమును బట్టి దేవుణ్ణి గుర్తుపట్టాలనే గుర్తుండింది. అందుకే వారు పరిశీలించేవారు నక్షత్రాలని. ఒక నక్షత్రం చాలా వింతగా కనబడింది. నెలకు మారట్లా, రెండు నెలలకు మారట్లా, ఆరు నెలలకు మారట్లా, పెద్దగా వింతగా అక్కడే అలాగే ఉంది కొత్తగా. అప్పుడు వాళ్ళు పరిశీలించి పరిశీలించి అనుకున్నారు, ఈ నక్షత్రము ఆయన నక్షత్రమే, మనం ఈ ఈ నక్షత్రాన్ని వెంబడిద్దాం, ఎక్కడ ఈ నక్షత్రం నిలబడిందో చూద్దాం. అప్పుడు అందరూ బయలుదేరారు. ఇక అందరూ బయలుదేరి సాధ్యం కాక కొందరు మాత్రమే ప్రయాణం కొనసాగించారు. మీకు తెలుసా, యేసు ప్రభు పశువుల పాకలో ఉన్నప్పుడు ఆయన చూడ్డానికి ఎవరెవరు వచ్చారు? గట్టిగా గట్టిగా బాగా చెప్తున్నారు మీరు, గట్టిగా. ఇంకా మీకు విషయం చెప్పాలి. యేసు ప్రభు పశువుల పాకలో ఉన్నప్పుడు ఆయన చూడ్డానికి యేసు ప్రభు పశువుల పాకలో ఉన్నప్పుడు ఆయన చూడ్డానికి జ్ఞానులు రాలేదు. వినండి, తొందర ఎందుకు, ఇక్కడ నుంచి అటు దూకుతారు, అక్కడ నుంచి ఇటు దూకుతారు. దేవదూతల గురించి అడగల నేను. యేసు ప్రభు పశువుల పాకలో పసిబిడ్డగా ఉన్నప్పుడు ఆయన చూడ్డానికి జ్ఞానులు రాలేదు. కేవలం పశువుల కాపరులు మాత్రమే వచ్చారు. జ్ఞానులు వచ్చే సమయానికి యేసు ప్రభు ఇంటి లోపట ఉన్నాడు. వారు ఆ నక్షత్రమును చూచి అత్యానందభరితులై ఇంటిలోనికి వచ్చి అనుంది. కానీ మనం ప్రతి సంవత్సరం జ్ఞానుల్ని ఎక్కడ నిలవబెడతాం? పశువుల పాకలో. మనం కూడా తయారు చేస్తాం కదా ఒక చిన్న పశువుల పాక, దాంట్లో పెడతాం జ్ఞానుల్ని. వాళ్ళు కానీ రేపు పరదేశంలో నీకు ఎదురైతే, ఎరా నేను ఎప్పుడు రా నీకు పశువుల కాప పశువుల పాకలో కనబడ్డాను, ఎందుకురా మమ్మల్ని ప్రతి సంవత్సరం అక్కడ పెడతారు, మేము పశువుల పాక దగ్గర రానేలేదు. ఇంకా ఎందుకు తెలుసా, యేసు ప్రభు దగ్గరికి జ్ఞానులు వచ్చే సమయానికి రెండు సంవత్సరాలు పట్టింది.
ఆయన పుట్టగానే టకీమని రాత్రో రాత్రి రాలేదు వారు. రెండు సంవత్సరాలు పట్టింది వారు యేసుప్రభు దగ్గరికి రావడానికి. ఎందుకంటే ఓ సంవత్సరం కాలం అంతా ఆ నక్షత్రం అదా కాదా అని పరిశీలించే పనిలో ఉన్నారు. ఓ సంవత్సరం అంతా ప్రయాణంలోనే ఉన్నారు. ఎందుకు సంవత్సరం పట్టింది మీరు చెప్పండి? వాళ్ళు రాత్రి ప్రయాణం చేసి ఉంటారా, మధ్యాహ్నం ప్రయాణం చేసి ఉంటారా? ఎందుకని రాత్రి కదా మరి? మరి చాలా టైం పడుతుందా లేదా? అట్లా సంవత్సరం కాలం పట్టింది మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా వారు రావడానికి. అందుకే జ్ఞానులు వచ్చినప్పుడు హేరోదు ఇతను చెబుతున్నటువంటి కాలాన్ని ఒకసారి లెక్క వేయండి అన్నప్పుడు వారు చెప్పిన కాలంతో లెక్క వేస్తే తేలిన ఫలితార్థాన్ని బట్టి ఎన్ని సంవత్సరాల మగపిల్లల్ని చంపమన్నాడు అంటే యేసుప్రభు వయసు ఎంత అని తేలింది. ఇప్పుడు డైరెక్ట్గా ఉండాలా? యేసు ప్రభు రెండు సంవత్సరములు ఉండేను అప్పుడే జ్ఞానులు వచ్చేను అని ఉండాలా? ఉండక్కర్ లేకుండా అని అర్థమవుతుందా? బైబిల్లో చాలా విషయాలు ఇలాగే అర్థమయ్యేటట్లు రాయించాడు నా దేవుడు. నువ్వేమో డైరెక్ట్ అక్షరం వెతుకుతావు, ఆయనేమో నేను చెప్పింది నా గొర్రెలు వింటాయా లేదా, చూస్తాయా లేదా, కనులుండి చూడాలి, చెవులుండి వినాలనుకుంటాడు ఆయన. అందుకే దావీదులాగా అడగాలి, నీ ధర్మశాస్త్రం ముందు ఆశ్చర్యమైన సంగతులు చూచినట్లు నా కన్నులు. యేసు పుట్టాడు, యేసు పుట్టాడని అరిస్తే సరిపోదు, పుట్టిన యేసు ఎంత అద్భుతకరుడో, ఎంత జ్ఞానము వివేకం బైబిల్లో ఉంచాడో అది కూడా మనకు అర్థం అవ్వాలి. యేసును కలిగి ఉంటే సరిపోదు, యేసు మనస్సును మనం గ్రంథంలో నుండి ధరించుకునే పనిలో ఉండాలి. చూశారు కదా, డైరెక్ట్గా వెతుకుతాం మనం, కానీ దేవుడు ఆల్రెడీ ఆ విషయాన్ని జరిగిన సందర్భాలలోనే నిక్షిప్తపరిచాడు. అలాంటి జ్ఞానయుతమైనటువంటి ముద్ర బైబిల్ గ్రంథంలో ఉంది. దాన్ని తప్పకుండా సరిగ్గా సమకూర్చుకోవాలి మనం. నీకు అర్థం కాకపోతే నాకు మొరపెట్టుము, నేను నీకు నిగూఢ సంగతులు యా దేవుడు తెలియజేస్తానన్నాడు. నమ్మదగిన దేవుడు ఆయన. విచిత్రం ఏమిటంటే దేవుడు వాడుకునే వ్యక్తుల్ని సాతాను ఏం చేస్తాడంటే ఫస్ట్ నిందిస్తాడు, అవమానించేటట్టు చేస్తాడు, చనిపోయేటట్లు చంపేటట్లు చేస్తాడు, వాళ్ళ మీద తప్పుడు ప్రచారాలు కూడా చేస్తాడు, కొందరికి నిష్కారణ ద్వేషం కలిగేటట్లు చేస్తాడు. ఏం భయపడకండి, సత్యము కోసం నువ్వు వాటన్నిటిని ఇష్టంగా భరిస్తే దానివల్ల నీకు కలిగే ఫలం నీ పిల్లల పిల్లలు అనుభవించేంత గొప్పదే. ఆయన కొరకు దేన్నైనా భరించి నిందలైనా కష్టాలైనా కన్నీళ్ళైనా సహించి ఇష్టంగా సంతోషిస్తే అది హితమగునంట ఫలం. దేవుని పక్షాన ఎవరైనా ఉండాలనుకుంటే సాతాను చేసే ఫస్ట్ పని ఏమిటంటే నిష్కారణ ద్వేషం. వారి దగ్గర పెద్ద పెద్ద కారణాలు ఏముండవు, కానీ చూడగానే ద్వేషించేస్తారు మనల్ని, తప్పుగా ఆలోచించేస్తారు మనల్ని. ఇది సహజంగా మనిషిలో ఉండే స్వభావం. ఎందుకంటే నరుని హృదయం కేవలం ఎల్లప్పుడూ ఈ చెడ్డ హృదయాన్ని బాగు చేయడానికే మంచి దేవుడు ఈ భూమి మీద జన్మించాడు రెండు వేల సంవత్సరాల క్రితం. క్రీస్తు జన్మించాడనే వార్త మత ప్రచారం కాదు. ఎవ్వరు మతం మార్చుకోవద్దు, ఎవరు కులము సాంప్రదాయాలు మార్చుకోవద్దు, ఎవరు మార్చుకోవద్దు.
క్రైస్తవుడు చేసే సువార్త మతం మార్చుకోమని, ఆచారాలు సాంప్రదాయాలు మార్చుకోమని కాదు. సృష్టికర్త అయిన దేవుణ్ణి పరిచయం చేయడంలో ఏ మతానికి సంబంధం లేదు. ఎందుకంటే దేవుడు అనేవానికి మతం లేదు, కులం లేదు, ఆయనకి ఎలాంటి తారతమ్య భేదం లేదు.